కావలిపట్టణం తుమ్మలపెంట సెంటర్ వద్దనున్న మున్సిపల్ పాఠశాలలో లూయిస్ బ్రెయిలీ జయంతి జరిగింది. హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కావలి డీఎస్పీ వెంకటరమణ, వక్తలు పాల్గొని లూయిస్ బ్రెయిలీ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పెళ్లకూరు భవిష్య అనే యువతి విద్యార్థులకు పల్లాలు, గ్లాసులు పంపిణీ చేశారు. డీఎస్పీ మాట్లాడుతూ అంధుల కోసం లూయిస్ బ్రెయిలీ చేసిన ఘనత, చేసిన సేవలను కొనియాడారు. అదేవిధంగా హ్యాపీ సేవా సంస్థ స్థాపకుడు ఘనీ భాష ఆధ్వర్యంలో జరుగుతున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో Kavali bit one M E O Govindaiah, bit two M E O Venkata Subbaiah, పలు సామాజిక సంఘాల నాయకుడు మాలకొండారెడ్డి, అమ్మానాన్న ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వేణుగోపాల్, నాగమణి, భాస్కర్, లక్ష్మి పాల్గొన్నారు.
ముసలితనంతో ఉన్న తల్లిదండ్రులనే పిల్లలు పట్టించుకోవట్లేదు. అట్లాంటిది వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితుల్లో ఉన్న ఏ రకంగా ఉన్నప్పుడు కూడా మనం సమాజానికి సేవ చేయాలి, కొంతమందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళకి సేవ చేయడం అనేది, అసలు చిన్న వయసులో అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఈ వయసులోనే ఆ అమ్మాయికి దేవుడు మంచి మనసునిచ్చి అందరికీ సహాయం చేయడం నిజంగా చాలా గర్వపడిన విషయం. ఇది ఇంకా ఇట్లా కొనసాగించాలి. మీరు ఇదే విధంగా మధ్యలో ఆపకుండా మీ మీకు శక్తి అయినంత వరకు, మీకు శక్తి ఎంత వీలైతే అంతవరకు పిల్లలకి సాయం చేయండి. దేవుడు మీకు అన్ని రకాలుగా మంచి చూస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్ వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఒక ఫండ్ రైజింగ్ లాగా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం. కావలిలో చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, సహృదయంతో అర్థం చేసుకుంటారు, ఇంకా మంచి ఫెసిలిటీస్ కల్పించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మనం ప్రయత్నం చేద్దామని చెప్పేసి నన్ను ఈ ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.